Hello everyone, welcome back to the channel Code with Rajeswari. If you are new here, make sure to hit that subscribe button and join the community. Today we are going to discuss about Xcode. Xcode అనేది ఒక development environment. అంటే ఇది డెవలపర్స్కు Apple platforms కోసం యాప్స్ని create, test and distribute చేయడానికి యూజ్ అవుతుంది. ఇందులో ఉండే మల్టిపుల్ ఫీచర్స్ని యూజ్ చేసుకొని మనం క్వాలిటీ కోడ్ని రాయొచ్చు. కోడ్ ఎడిటర్, ఎక్స్కోడ్లోని కోడ్ ఎడిటర్ డెవలపర్స్కి కోడ్ రాయడానికి యూజ్ చేస్తారు. ఇది సింటాక్స్ హైలైటింగ్, ఆటో కంప్లీషన్ వంటి ఫీచర్స్ని కలిగి ఉంటుంది. డీబగ్గర్, దీన్ని యూజ్ చేసి మనం కోడ్లోని ఎర్రర్స్ మరియు బగ్స్ని ట్రాక్ చేసి వాటిని ఫిక్స్ చేయడంలో హెల్ప్ అవుతుంది. ఇంటర్ఫేస్ బిల్డర్ని యూజ్ చేయడం వల్ల యూజర్ ఇంటర్ఫేస్ని మనం విజువల్గా డిజైన్ చేయొచ్చు. సిమ్యులేటర్ని యూజ్ చేసి రియల్ ఐఫోన్ మరియు ఐప్యాడ్ యాప్స్ని test చేయడానికి యూజ్ చేసుకుంటారు. ఎక్స్కోడ్లో Swift and Objective C programming లాంగ్వేజెస్తో యాప్స్ని డెవలప్ చేయవచ్చు. అదేవిధంగా ఇది అప్లికేషన్ ప్లాట్ఫామ్ పై యాప్స్ని క్రియేట్ చేయడానికి యూజ్ చేసే major languages. Xcode installation process ఎలా ఉంటుంది అంటే మనం డౌన్లోడ్ చేసి అండ్ ఇన్స్టాల్ చేసి కాన్ఫిగర్ చేసి ప్రాజెక్ట్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో I I will be going to show you here. ఇక్కడ చూసినట్టయితే go to app store. First app స్టోర్కి వెళ్ళి ఎక్స్కోడ్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకు ఇలా పాపప్ వస్తుంది. ఈ పాపప్లో ఎక్స్కోడ్ అని ఆప్షన్ అప్లికేషన్ ఉంటుంది and get option. So once we click on this get icon, get icon మీద క్లిక్ చేయగానే మనకి ఒక పాపప్లో సైన్ ఇన్ రిక్వైర్డ్ అని చూపిస్తుంది. ఇక్కడ యాపిల్ ఐడి అండ్ పాస్వర్డ్ని మనం ఎంటర్ చేయాలి. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చూపించాను ఎలా యాపిల్ ఐడిని క్రియేట్ చేసుకోవాలి. ఆల్రెడీ మీకు ఉన్నట్టయితే ఆ క్రెడెన్షియల్స్ని యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ, లేదు అంటే ఎలా క్రియేట్ చేయాలని నేను లాస్ట్ వీడియోలో చూపించాను. Go back and see. Once we click on get option, ఇక్కడ అనదర్ బటన్ అనేది లోడింగ్ బటన్ చూపిస్తుంది. సో ఇది ప్రాసెస్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఎక్స్కోడ్ అనేది అప్ టు ఫోర్ జీబీ ఉంటుంది కాబట్టి this will take time to get it installed. Install అవుతున్నప్పుడు you can see here, so the Xcode application background is blur, which means application download అవుతుంది అని. ఇప్పుడు చూసినట్టయితే ఇది ఎనేబుల్ అయింది, అంటే ఎక్స్కోడ్ అనేది ఇన్స్టాల్ అయింది అని. Once you click on that Xcode application, the popup will come like this. You have to go back to this agreement and we have to click on this agree button. ఈ అగ్రి బటన్ మీద క్లిక్ చేయగానే Another popup will come to enter desktop credential. ఇది యాపిల్ అకౌంట్ క్రెడెన్షియల్స్ కాదు, మీ desktop credentials. Once we click on OK button, it will navigate to another popup. Xcode. ఇక్కడ మనం టూ ఆప్షన్స్ని ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది, macOS and iOS. Once we click on this install button, Xcode will install in the macOS system. And installing additional components. Additional components ఏవైనా ఉంటే కూడా ఇవి ఇన్స్టాల్ అవుతాయి. So once that is done, you are ready to code. You can create a new project. Thank you for watching and I look forward to seeing you in the next video. Don't forget to subscribe and stay updated with all our latest content.